Hi friends, good morning. ఈరోజు సొరకాయ పాలు పోసి వండుతున్నానండి కర్రీ. చాలా బాగుంటుంది టేస్టీగా. కావాల్సిన ఐటమ్స్ వచ్చి రెండు ఆనియన్, సొరకాయ, పాలు మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఓకేనా? ఫస్ట్ కళాయి పెట్టుకున్నాను అండి. ఈలోపు ఆనియన్స్ కట్ చేసుకున్నాను సన్నగా. టూ ఆనియన్స్ సరిపోతాయండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. మనకి పోపు ఐటమ్స్ కామనే కదండి, తాలింపులు, జీలకర్ర, ఆవాలు, ఓకేనా, ఎండుమిర్చి వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసేసానండి. ఈలోపు సొరకాయ పీల్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఓకేనా? దాన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలండి ఇలా చూపించిన విధంగా. తర్వాత సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఈ కలర్లో వచ్చిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోండి. దీన్ని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఈజీగా మగ్గిపోతుంది. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం లిడ్ పెట్టుకోవాలండి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా సిమ్లోనే మగ్గాలండి, హైలో పెట్టద్దు, మాడిపోతుంది. ఓకేనా? సొరకాయ ఈజీగా మగ్గిపోతుందండి, ఎందుకంటే దీనిలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, మనకి ఈజీగా తొందరగానే అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి పాలు పోసి వండితే. మా వాళ్ళకైతే బాగా నచ్చేసింది. ఇది నిన్న చేశానండి నైట్, అది ఆఫ్టర్నూన్ చేశాను, నైట్ అంటున్నా సారీ. ఓకేనా? చూసారు కదండి, చాలా బాగా వచ్చింది. మగ్గిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. మనకి సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ముందుగానే మగ్గినప్పుడు వేస్తాం కదా, దాన్ని చూసుకొని వేసుకోవాలి తగినంత. కారం కూడా ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువే వేసుకోండి. ఓకేనా? మేము కొంచెం స్పైసీ కాబట్టి కొంచెం వేసుకున్నాను నేను. చూడండి ఇలా మగ్గాలండి. మూడు కలుపుకున్న తర్వాత కారము, పసుపు, ఉప్పు కలిపిన తర్వాత కర్రీ ఇలా అవుతుంది అని. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం పాలు పోసుకోవడం అండి. అది వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి, టీ గ్లాసు క్వాంటిటీ మిల్క్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. పాలు ఏమి ఇరిగిపోవండి కర్రీలోకి, అలా సిమ్లోనే ఉంటే చక్కగా దానికి కర్రీకి పట్టిద్ది. సొరకాయ చాలా మంచిదండి, బాడీకి మంచిగా చలవ చేస్తుంది. ఓకేనా? చూడండి లాస్ట్లో కర్రీ ఎలా వచ్చిందో, అసలు చాలా ఎమ్మీగా అనిపించిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.